Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు నిలవ అల్లం పచ్చడి చేస్తున్నాను అనమాట. కప్పు కొలతలతోటి చేస్తున్నానండి. మామూలుగా ఇంతకుముందు కిలోతో చెప్పానమాట. ఇప్పుడు కప్పు కొలతలతోటి ఈ విధంగా మా ఇంట్లో చేసుకుంటాము, ఆ విధంగానే నేను చూపిస్తున్నాను అనమాట. కిలో కిలో చేసుకోము కదా, ఇలాగా ఇంట్లో కూడా కొలత పెట్టుకోవడానికి ఉండదు కాబట్టి ఇలాగా కప్పు కొలతలతో చెప్తున్నాను. ఒక కప్పు బెల్లం అండి, అలాగే ఒక కప్పు అల్లం అన్నమాట. అలాగే 3/4 కప్పు కారము, అలాగే ఒక కప్పు కంటే కొంచెం తక్కువేనండి చింతపండు. మరీ కప్పు నిండా వేయక్కర్లేదు, చాలా పుల్లగా ఉంటుందన్నమాట. అలాగా సమానంగా వేసాము అంటే అరకప్పు ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు ఎండలో ఆరబెట్టిన ఉప్పు అనమాట. సాల్టే, మామూలు సాల్టే, కానీ ఎండలో కొంచెం సేపు ఆరబెట్టాను పాడవకుండా ఉండటం కోసం. అలాగే ఒక కప్పు శనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ, ఆ నూనె అనమాట. రిఫైండ్ ఆయిల్ వేస్తే పచ్చడికి ఎక్కువ టేస్ట్ రాదు కదా, మీకు తెలిసే ఉంటుంది. అలాగే ఒక కప్పు వెల్లుల్లిపాయలండి. అంటే వెల్లుల్లిపాయలు ఒక రెబ్బ తీసుకుంటే ఇలాగ వచ్చాయన్నమాట. అలాగే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను మెంతులు అన్నమాట. మెంతులైనా ఆవాలైనా సమానంగా ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. వెల్లుల్లిపాయకి ఈ విధంగా అన్ని రేకలన్నీ తీసేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి కదండి. ఇంకా ఈ అల్లం ముక్కలు ఫస్ట్ శుభ్రంగా కడిగేసుకొని చెక్క అంతా తీసేసి మళ్ళీ ఒకసారి కడిగి కొంచెం ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరబెట్టుకొని తీసుకొచ్చాను. అల్లం ముక్కలు అయితే ఒక కప్పులో వేసి ఇందులో కొంచెం ఆవాలు మెంతులు వేసేసి ఒక్క నిమిషం అలాగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మంచి కమ్మటి వాసన వస్తాయన్నమాట ఇవి ఇలాగా ఫ్రై చేసుకుంటే. కొంతమంది ఫ్రై చేయకుండానే వేస్తారండి, అప్పుడు పచ్చి వాసన వస్తాయి కానీ మంచి వాసన రాదనమాట. ఇలాగ నేను ప్లేట్లో ఆరబెట్టేస్తున్నాను. ఆ తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసేసి అల్లం ముక్కలు ఫ్రై చేయాలండి. లోపల తేమ ఉంటుంది కదా, అది మొత్తం పోయేదాకా కొంచెం మనం ఫ్రై చేసుకున్నామంటే అల్లం బాగుంటుంది అనమాట. అదే కనుక కొందరు ఏం చేస్తారంటే ఎండబెట్టేసి అలాగే అల్లం చట్నీ చేస్తారు. అలా చేసినప్పుడు ఏంటంటే అల్లం పేస్ట్ లాగా స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇలాగా చక్కగా ఫ్రై చేసుకుంటే కమ్మటి వాసన వస్తుంది, బాగుంటుంది. చింతపండు కొంచెం ఉడికించాలండి. ఇలాగా ఒక కప్పు వాటర్ పోసేసి, 2 కప్పులు వాటర్ పడతాయండి ఇందులో. నేను ఇందులో ఒక కప్పు పోస్తున్నాను అనమాట. ఉడికిన తర్వాత మామూలుగా ఒక కప్పు వేడి వాటర్ తీసుకొని పక్కన పెట్టేసుకొని ఏంటంటే మనం మిక్సీలో వేసేటప్పుడు మిక్సీ తిరగదు కదా, అందులో వేస్తూ ఉంటానన్నమాట. ఈలోపు వేడి నీళ్ళు కూడా చల్లగా అవుతాయి. ముందే కాగబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అల్లం అంతా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకో ప్లేట్లోకో తీసేసుకొని పక్కన పెడితే ఇవి కూడా ఆరిపోతాయి చక్కగా. అంటే అన్నీ చల్లగా అవ్వాలండి. చల్లగా అయిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. వేడి వేడిగా మిక్సీ పట్టకూడదు. చింతపండు కూడా రెడీ అయిపోతుందండి. ఇంకా స్టవ్ ఆపేయచ్చు. మనం మామూలుగా పులిహోరకి చేసుకుంటాం కదండి, ఆ విధంగా చింతపండు ఉడకపెట్టుకోవాలి. ఆ తర్వాత కప్పు ఆయిల్ తీసుకున్నాం కదండి, మొత్తం వేయట్లేదు నేను, కొంచెం పక్కకు ఉంచుతున్నాను. ఇది తాలింపు రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. వేడివేడి తాలింపులో వేయకూడదు కదా, అందుకని తాలింపు కూడా రెడీ చేసుకొని, అంటే పోపు గింజలన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి ఈ బాండి కూడా. ఇందులో ఏంటంటే మినప్పప్పు ఏమి వేయక్కర్లేదు, కానీ ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయి, కరివేపాకు, ఎండుమిరగాయలు ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండు అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా ఆపేయచ్చు అనమాట స్టవ్. ఇందాక ఒకసారి చూశాను, ఇప్పుడు కూడా చూశాను అనమాట. ఇంకా ఆపేయచ్చు స్టవ్. ఇందులోనే ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని వెల్లుల్లిపాయలు కొంచెం దంచి ఇందులో వేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు ఏంటంటే కొందరు మిక్సీ జార్లోనే వేస్తారు. అప్పుడు ఏంటంటే వెల్లుల్లిపాయ పేస్ట్ వాసన వస్తూ ఉంటుంది కాబట్టి కొందరికి ఆ ఫ్లేవర్ నచ్చుతుంది, కొందరికి నచ్చదు. కాబట్టి ఇలాగ తాలింపులో వేసుకుంటే కమ్మగా ఉంటాయండి వెల్లుల్లిపాయలు కూడా. నేనైతే మిక్సీలో వేయనండి, ఇంకా మిక్సీ పచ్చడి రెడీ చేసేటప్పుడు వేయను, నలిగేటప్పుడు ఇలాగ ఓన్లీ తాలింపులో మాత్రమే వేస్తానన్నమాట. మీకు వెల్లుల్లిపాయ నచ్చకపోతే అసలు వేసుకోకపోయినా ఏం కాదు. ఆ ఫ్లేవర్ నచ్చలేదు అంటే తినలేము కదండి వేసుకున్న తర్వాత. ఈ కొలతలు అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్గా సరిపోతాయండి. మీకు బెల్లం కావాలంటే కొంచెం పెంచుకోవచ్చండి, కొంచెం స్వీట్ తినేవాళ్ళు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కరెక్ట్ కొలతలు అయితే చెప్పానండి. ఎప్పుడు మామూలుగా ఇంట్లో నేను ఇలాగే చేస్తూ ఉంటాను కాబట్టి బాగుంటుంది. ఇంకా అన్నీ చల్లగా అయిపోయిన తర్వాత ఇలాగా ఫస్ట్ ఆవాలును మెంతులు మిక్సీకి వేసేసుకుందామండి. ఫస్ట్ పొడి చేసేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. చిన్న జార్లో వేసి పొడి చేసేసా. ఇప్పుడు పెద్ద మిక్సీ జార్లో ఇంకా అన్నీ యాడ్ చేద్దాము. ఇందులో అల్లం ముక్కలు వేసేసి ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టేయాలండి, ఎందుకంటే అల్లం ముక్కలు నలగవు కదా, అన్నీ వేసుకుంటే నలగవు. ఒక్కసారి ఇలాగా పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు, ఇంకా అన్నీ ఇందులోనే వేసేసుకొని మిక్సీ పట్టేయడమేనండి ఒక్కసారి. ఈ మిక్సీ పట్టేటప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి మిక్సీ తిరగదు కాబట్టి ఇందాక నీళ్లు కాగబెట్టి పక్కన పెట్టాను నేను, ఒక కప్పు నీళ్లు. ఆ నీళ్లు వేసుకుంటూ మిక్సీ పట్టుకోవచ్చు, ఏం అవ్వదు, పాడేం అవ్వదండి. ఇప్పుడైతే అందరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటున్నారు కదా, కలర్ కూడా మారకుండా ఉంటుందన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బెల్లం మీకు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం స్వీట్నెస్ తినేవాళ్ళు ఉంటారు కొందరు, కొందరేమో తక్కువ తింటారనమాట. తక్కువ తినే వాళ్ళకి మాత్రం ఇది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. తినేటప్పుడు తీపేం అనిపించదు. అందులోనే ఆవాలు మెంతుల పొడి కూడా వేసేసాను. ఇలాగ మిక్సీ అయితే పట్టేసానండి ఒకేసారి. మొత్తం అన్నీ వేసేసి కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. వేడి చేసి చల్లార్చిన ఈ కప్పుతోటి తీసుకున్నాను అనమాట వాటరు, అలాంటి కప్పుతోటి ఆ వాటర్ పట్టేసినాయండి మొత్తం అందులో. ఎందుకంటే మిక్సీ మళ్ళీ తిరగదు కాబట్టి ఆ విధంగా చేసుకోవచ్చు. మొత్తం ఇలాగా బాండీలో వేసేసుకొని తాలింపు ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చల్లగా అయిపోయింది. అందులో వేసుకొని చక్కగా కలిపేసుకోవటమేనండి, ఇంకేమీ లేదు. ఈ కరెక్ట్ కొలత అండి, చాలా బాగుంటుంది పచ్చడి మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇదంతా ఒక జార్లో పెట్టేసుకుంటే మనం తినేటప్పుడు కొంచెం ఏదైనా గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు మనం, బాగుంటుంది. మీరు చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్లో చెప్పండి. పర్ఫెక్ట్గా వస్తుందండి, కరెక్ట్గా ఉంటుందన్నమాట. మీకు స్వీట్నెస్ కావాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, పర్వాలేదు. ఉప్పు, చింతపండు, కారము, అల్లము అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. చాలా టేస్ట్గా ఉంది, బాగుంది, కమ్మగా ఉందన్నమాట. ఇలాగా కొందరు ఏంటంటేనండి అన్నీ సమానంగా వెయ్యాలి అంటారు అల్లం పచ్చళ్ళలో. అలా కాదండి, ఈ విధంగానే చేస్తానండి ఇంట్లో నేను. చాలా బాగుంటుంది అనమాట, కమ్మగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయండి. బాయ్ అండి, ఉంటాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Me, where you I will be.